హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to DSM Nature Vlogs. ఈ వీడియోలో మీరు చూస్తున్నది అమెరికాలో మన జాతీయ జెండాకు దక్కిన అరుదైన గౌరవం. మన 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ ఆగస్టు 15న అమెరికా వాషింగ్టన్ స్టేట్ సియాటల్లో ఉన్న స్పేస్ నీడిల్ మీద జరిగిన మన జాతీయ జెండా ఆవిష్కరణ. ఇది 45 అడుగుల ఎత్తులో జరిగింది. స్పేస్ నీడిల్ అనేది ఫ్లయింగ్ సాసర్ ఆకారంలో ఉన్న ఒక 605 అడుగుల ఎత్తైన కట్టడము. దీనిపైనుండి చూస్తే సియాటల్ నగరం అంతా కనిపిస్తుంది. దీనిపైకి వెళ్ళటానికి లిఫ్ట్స్, ఎలివేటర్స్ ఉంటాయి. క్రింద షాపింగ్ కాంప్లెక్స్, పైన రివాల్వింగ్ రెస్టారెంట్ ఉంది. ఇది సియాటల్ ఐకానిక్ టవర్. ఈ టవర్ నుండి ఒక విదేశీ జెండాను ఎగురవేయటం ఇదే తొలిసారి. ఈ కార్యక్రమంలో మన Indian consulate general Prakash Gupta, Seattle నగర మేయర్ బ్రూస్ హారెల్ మరియు మన భారత సంతతి వారు అనేకులు పాల్గొనడం జరిగింది. దీని తర్వాత కెర్రీ పార్క్ దగ్గర మన కమ్యూనిటీ రిసెప్షన్ జరిగింది. ఈ కార్యక్రమంలో మన భారత జాతీయులు మరియు కొంతమంది అమెరికన్స్ కూడా గౌరవ వందనం స్వీకరించుట ఈ వీడియోలో మీరు చూడవచ్చు. ఈ అరుదైన గౌరవంపై మీ అభిప్రాయములు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.